మరి చాయ్ దుకాణం నడుస్తుందా ఇప్పుడు?
లేదు సార్, అది డే టైం నడవదు సార్, నైట్ పూట నడిచేది సార్.
ఎందుకు?
నైట్ పూట కాల్ సెంటర్ క్యాబ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు సార్ ఈ హైటెక్ నుంచి. వాళ్ళు చాయ్ బండి వాళ్ళు చాయ్ తాగనీకి వస్తారు, చాయ్ చాయ్ సిగరెట్ తాగుతుంటారు. పోలీసు వాళ్ళు వస్తారు, వచ్చి ఏంద్రా ఈ తాగుబోతులు అందరినీ నేనే పెట్టినా అంటారు. ఆడ తాగుబోతులు ఉంటారేమో కొంతమంది, కానీ పని కష్టం చేసి వచ్చేటోళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళని చూడరు, తాగుబోతులని చూస్తారు. పక్కన మళ్ళీ వేరే హోటల్ నడుస్తుంటాయి, వాళ్ళని పట్టించుకోరు. 1:30 2 దాకా నడుస్తాయి, వాళ్ళని ఎవ్వలేమన్నారు, చూసి చూడనట్టు వెళ్ళిపోతూనే ఉంటారు. నా దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి అక్కడ ఒక 200 చేతిలో పెడితే అప్పుడు బండి సారం కొట్టారు. ఈరోజు డ్యూటీ సారుతుందిరా, ఆ టైంకి జర పబ్లిక్ లేకుండా చూసుకో అని చెప్తారు. లేదంటే నాకు ఇప్పుడు పెట్టాలని ఇంట్రెస్ట్ లేదు సార్ చాయ్ బండి. వాళ్ళు పెట్టించారు, కానీ వాళ్ళు పెట్టించిన వాళ్ళు వెళ్ళిపోయారు కదా సార్. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మాత్రం నన్ను అమ్మ నా బూతులు తిట్టారు సార్. ఎట్లా అంటే బంద్ చేయి షాప్ కుల్లా చెప్పాలంటే ఇట్లా బంద్ చేయరా షాప్, ఎవర్రా పెట్టించింది, పెట్టించిన వాళ్ళు లేడురా పో బంద్ చేయి ఫస్ట్ ఇంటికి తీసుకొని బొక్కలు అయితే దెంగుతా ఇప్పుడు నేను అని చెప్పాను అంటారు సార్.
ఎవరు నేరేడ్మెట్ వాళ్ళ? నేరేడ్మెట్ పోలీసులు?
నేరేడ్మెట్ పోలీసులు. పోలీసులు అంటే ఆఫీసర్లే సార్.
దాంతో టీ దుకాణం తీసావా?
మళ్ళీ కానిస్టేబుల్ బతుకురా అని చెప్పేటోళ్ళు ఉంటారు సార్. ఎందుకంటే వాళ్ళు అదే పిఎస్లోనే చేస్తారు కొన్ని సంవత్సరాల నుంచి, నాకు పెట్టించినప్పుడు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమనలేకపోతారు. ఎస్ఐలు సిఐలు మారిపోయారు, వాళ్ళకి తెలియదు నా బతికేంది నా జీవితం మీదనే తెలియదు. నేను నా కన్ను పొడగొట్టుకొని సగం చచ్చిపోయి ఉన్నోడిని అసలు సార్ వాళ్ళు ఏదో హెల్ప్ చేసి పెట్టించారు. నేను తప్పు పని ఏం చేసినా అంటే అది నేరేడ్మెట్ చౌరస్తాలో పెట్టుకున్నా, అది డే టైం నడవదు, నైట్ పూట నడిచే చాయ్ బండి. ఇక ఆడ ఇప్పుడు డే టైమా నడుస్తలేదు, నైట్ పూటనా పెట్టనిస్తలేరు, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఒకసారి మొన్న మధ్యలో గ్యాప్ పెడితే సిఐ సార్ వచ్చిండు, ఫస్ట్ బంద్ చేయరా అని చెప్పి తీసుకొని పిఎస్లో కూర్చోబెట్టిండు సార్. పైసలు గీసలు అన్నీ వాళ్ళు కొట్టేసిర్రు, బండ్లో కూర్చోబెట్టేసుకున్నారు సార్. ఒక్కరినే ఉంటారు రాత్రి పూట ఆడ చేయి కింద ఒక మనిషి ఉంటాడు, నన్ను తీసుకొని పిఎస్లో కూర్చోబెట్టిండు. ఆ పోరాడేమో వెళ్ళిపోయిండు ఇంటికి, తాళాలు వేయలే ఏమీ వేయలే, గల్లాలకి వెళ్ళి పైసలు తీసుకొని వెళ్ళిపోయారు. ఆ రోజు మొత్తం ఒక 15,000 దాకా పోయినాయి సార్ నాకు. ఇక అర్థమైపోయింది నాకు. ఇక వీళ్ళు రోజు తీసుకోపోతారు, పెడితే ఒకరోజు కాకపోయినా వారంలో 2 రోజులు ఇట్లా డిస్టర్బ్ చేసినా నేను చేసిన కష్టం వృధా అయిపోతుంది, వద్దు ఇది ఏదో ఒకటి వేరే ఐడియా చూసుకుందాం అని చెప్పి ఆటో కిరాయికి అడిగిన, ఎవ్వడు ఇప్పాడు సార్, ఎవ్వరు ఇప్పలే. ఒకడు అంటాడు ఒక 3,000 అడ్వాన్స్ పెట్టు, ఆ 3,000 అడ్వాన్స్ ఉంటే నేను నిన్నెందుకు అడుగుతా ఆటో, నేనే పోయి ఎక్కడైనా ఇచ్చి తీసుకొచ్చుకుంటా ఆటో, 3,000 అడ్వాన్స్ కావాలంటారు. లేవు పైసలు, ఏం చేయాలి, స్కూల్ పిల్లలు ఫీజులు దగ్గరకు వస్తున్నాయి, స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి.
సరే, స్కూల్ పిల్లలు అంటున్నావు, 100 దొంగతనం చేస్తున్న Srinivasreddy, మరి పెళ్లి చేసుకున్నావు, అది లవ్ మ్యారేజా?
Love marriage sir.
నీకు ఆమె ఎక్కడ పరిచయం?
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెనే సార్ ఆమె. నా ఫ్రెండ్ బి దొంగనే ఉండే, జట్ట యాదగిరి అని హెచ్బి అఫెండరే సార్. వాడిని నేను కలిసి చేసేటోళ్ళం అసలు ఫస్ట్లో. తర్వాత జైలు పోయి వచ్చిన తర్వాత జైల్లోనే పరిచయం అతను. బయటకు వచ్చిన తర్వాత మేము కలిసి చేసేటోళ్ళం, కలిసి తిరిగేటోళ్ళం. వాళ్ళ ఇంటికి పోయేటోళ్ళం అప్పుడప్పుడు. వాళ్ళ చెల్లెకి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది సార్. మ్యారేజ్ అయిపోయింది, భర్త చనిపోయిండు. ఇద్దరు బిడ్డలు ఉండే, ఒక కొడుకు ఒక బిడ్డ ఉండే. ఇక కొడుకుని వాళ్ళు తీసుకురు, వాళ్ళ అత్త వాళ్ళు తీసుకున్న తర్వాత బిడ్డని ఈమె పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత ఇక నేను వాళ్ళ ఇంటికి మారిపోయినా కదా సార్. మారిపోయిన తర్వాత ఇక అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి పోయేటోని. ఇక ఆమెను చూసినప్పుడు అలా నా జీవితం ఇట్లా నాగమైపోయింది, నేనేం సంసారిని కాదు. ఇక ఆమె జీవితం ఒక జీవితం, ఆమె ఒంటరి జీవితం ఉంది, ఇద్దరం కలిసి బతకొచ్చు అని చెప్పి ఆమె చెప్పి, ఆమె నీకు నచ్చితే పెళ్లి చేసుకుంటా అని చెప్తే ఆమె ఒప్పుకుంది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు ఒప్పుకోలే. తర్వాత మళ్ళీ పెళ్లి చేసేసుకున్న తీసుకుపోయి కుషాయిగూడ పిఎస్లో తీసుకుపోయి పెళ్లి చేసుకున్నాను సార్. మన ఏసీపీ సార్ చేసిండు, రఫీక్ సార్ పెళ్లి చేసిండు. చేసిన తర్వాత ఇక మేమిద్దరం మంచిగా సపరేట్గా ఉండి.
అంటే భర్త చనిపోయిన ఆమెని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు?
అవును సార్.
చాలా మంచి పని చేస్తున్నావు. అంటే ఆమె పాప ఉంది.
పాప, ఆ పాప ఇప్పుడు యూకేజీ సార్.
ఆ పాప నువ్వే పెంచుతున్నావు?
అవును సార్.
ఇంకా మంచిది.
ఇక కొడుకుని పోయి పెంచుకుంటుండే సార్. కానీ నేను మగపిల్లని, నేను చేసిన తప్పులు నాకు తెలుసు, ఎందుకు గుండెల మీద అనిపించుకోవడము అని చెప్పి ఆలోచనతోటి.
అంటే మీకు పెళ్ళైన తర్వాత మళ్ళీ పాప పుట్టిందా?
పెళ్ళైన తర్వాత పాప పుట్టింది.
అంటే ఇప్పుడు ఎంత ఇద్దరు పిల్లల్ని పోషిస్తున్నావు?
అవును.
ఆమె పాపని, తర్వాత మీ పాపని.
అవును సార్.
అంటే ఆమె పాపని మీ పాపని చూసుకుంటున్నావు?
ఇద్దరు ఒకటే సార్ నాకు, ఇద్దరు నా బిడ్డలే.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.